ఉత్త పుణ్యానికి పెంచలయ్య గారిని చంపేశారు. ఏం చేశాడో పెంచలయ్య గారు? ఒక మంచి చేద్దాం, సమాజాన్ని బాగుపరచాలా అనే ఆలోచనతో ఆయన ముందుకు వచ్చినప్పుడు అటువంటి వ్యక్తిని అతి దారుణంగా చంపేశారు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో చాలా మందికి అక్కడ ఒక హత్య జరుగుతుందని కూడా తెలియదు. కేవలం వాళ్ళకి ఒక మూడు వందల రూపాయల గంజాయి ప్యాకెట్లు ఇచ్చి అక్కడికి తీసుకొని వస్తే ఆ హత్య జరిగిన తర్వాత మాత్రమే వాళ్ళ హత్య దగ్గరికి వచ్చినామని తెలిసినటువంటి పరిస్థితులు కూడా మనము గమనించాం, తెలుసుకున్నాం ఈ విషయాన్ని కూడా. ఇట్లాంటి ప్రవృత్తి, ఇట్లాంటి పరిస్థితులు ఈరోజు మనం నెల్లూరు నగర నియోజకవర్గంలో కానీ నెల్లూరు నగరంలో కానీ మనం గమనిస్తూ వస్తా ఉన్నాం. దీనికి ఇమీడియట్గా పోలీసులు కానీ అధికారులు కానీ చేయాల్సినటువంటిది, మీకు ఎక్కడ కూడా హైవే పోలీసింగ్ ఎందుకు లేదండి? ఎందుకు జరగట్లా? దాని మీద రివ్యూస్ ఎందుకు జరగట్లా? పనికి మాలినటువంటి రివ్యూస్ పెట్టుకుంటా ఉన్నారు చాలా మంది. ఎక్కడ ఇల్లు కొట్టేసేయాలా, జేసీబీలతో ఎక్కడ ఇల్లు తొలగించాలా, అదేవిధంగా ఎట్లా ఏ విధంగా పెనాల్టీలు వేయాలా, ఏ విధంగా పన్నుల్ని అధిక అధికమైనటువంటి పన్నుల్ని మనం రాబట్టాలా, ఇటువంటి వాటి గురించి మీరు రివ్యూలు పెడతా ఉండారే. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో హైవే మీద జరుగుతున్నటువంటి పోలీసింగ్ వ్యవస్థ గురించి కానీ, మనకున్నటువంటి ఇంటెలిజెన్స్ గురించి కానీ, వాళ్ళు ఎందుకు ఈ ఇష్యూస్ అన్నింటినీ కూడా మన ముందుకు తీసుకురావట్లేదు అనే విషయాన్ని మీరు ఎందుకు గమనించ ఎందుకు గమనించట్లేదని నేను మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా. నైట్ బీట్ వ్యవస్థ ఉంది అసలు ఇప్పుడు ఎవరన్నా మీరు చూడండి, ఎవరన్నా ఎక్కడన్నా కనుక కారు ఆపితే డోర్ కొట్టి రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు తీసుకోవడం తప్ప ఖచ్చితమైనటువంటి నైట్ బీట్ సిస్టమ్ ఎక్కడన్నా ఈరోజు మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ నైట్ బీట్ వ్యవస్థ అన్నది ఈరోజు ఎక్కడ కూడా కనిపించట్లా. వీళ్ళు కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక గమనిస్తే దాన్ని ఎస్పీ గారికి కనుక రిప్రజెంట్ చేయగలిగితే కొన్ని మనం సిస్టమ్ని మనం రెనోవేట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. నేను మరలా మరలా కూడా చెప్తా ఉన్నా, ఇది పెద్ద తెలుసుకోలేనటువంటి ఇంటర్నేషనల్ నెట్వర్క్ అయితే మాత్రం కాదు గంజాయికి సంబంధించినటువంటి, ఇది చాలా లిమిటెడ్ నెట్వర్క్. సుమారుగా ఒక మూడు వందల మంది ఎంటైర్ సిటీలో మూడు వందల మంది చేస్తున్నటువంటి వ్యవస్థ. ఈ మూడు వందల మందిని ట్రేస్ అవుట్ చేయడం ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థకి పెద్ద కష్టం కాదు. ఎస్పీ గారు కూడా మీరు ఒకటి గమనించుకోవాలా, మీరు ఈ మంచి ఒక ఆఫీసర్ అని కూడా విన్నాం, కానీ ఇక్కడ చేతల్లోకి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా కనిపించట్లా, ఎక్కడ కూడా హడావిడి కనపడతా ఉంది. ఈ రోజు కూడా రౌడీ షీటర్స్ రోడ్డు మీద ఏదో తిప్పినారని విన్నాం. వాళ్ళల్లో కూడా నాకు తెలిసి అది కూడా సరైనటువంటి ఎక్కడైతే మనకి రిజల్ట్ ఓరియంటెడ్ గా మనం కనుక చేయగలిగితేనే మనకు మనకి ఏదైనా కూడా మంచి సొల్యూషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సరైనటువంటి మీరు అవగాహన తీసుకొని వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయలేకపోతే నెల్లూరు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి బిడ్డలు ఈ సమాజానికి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మహిళలు ఏంటండి ఈ క్రైమ్ రేట్లో పాల్గొనడం? ఎందుకు వచ్చింది నెల్లూరులో ఈ వ్యవస్థ? మీరు ఆలోచించండి ఈ విషయాన్నింటినీ కూడా. సో ఇమీడియట్గా పోలీసులు చేయాల్సింది శివారు ప్రాంతాలు ఏవైతే ఉండయో పెన్నాకు సంబంధించి ఇటుపక్క కానీ అటుపక్క కానీ రెండు పక్కల కానీ రూరల్ ఏరియా శివారు ప్రాంతాల్లో కానీ వీటి మీద ఇమీడియట్గా మీరు నిఘా కనుక ఏర్పాటు చేస్తే నైట్ టైం అక్కడికి పోయి మాత్రమే వీళ్ళంతా కూడా తీసుకుంటా ఉంటారు కాబట్టి కొంత కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెంచలయ్య మృతికి కూడా, పెంచలయ్య గారి మృతికి అంతా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వారు ఏదైతే సమ్మె చేయాలనుకుంటా ఉండారో వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య కూడా కాబట్టి ఇది తప్పకుండా వారికి మా నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది. వారి కుటుంబానికి సంపూర్ణ సంతాపాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలియజేయడం జరుగుతూ ఉంది.